First of all, all of you first of all all of you good afternoon.
ఆ. Mic కూడా పెట్టుకో.
ఆఫ్ చేయి, ఆఫ్ చేయి.
ఇక్కడ వచ్చిన పెద్దలకు, మా కుటుంబ సభ్యులకు,
సార్, లోపల ఇచ్చిన మైక్ మైక్ లోపల ఇచ్చిన
ఆన్ చేయి, ఆన్ చేయి, ఆన్ చేయి.
వాళ్ళు ఆఫ్ చేశారు.
ఆ సెల్ ఫోన్ ఏంటి తల్లి?
ఆన్ చేయి.
మాట్లాడు మాట్లాడు.
నా పేరు సుమిత్ర.
మైక్ పట్టుకోండి, ఆన్ చేయి.
నా పేరు సుమిత్ర. మాది హోసూరు గ్రామము, పత్తికొండ మండలం, Kurnool district.
మాట్లాడు మాట్లాడు.
First of all all of you good afternoon.
Okay, మిగతా విషయం
ఇక్కడ వచ్చిన పెద్దలకు, మా కుటుంబ సభ్యులకు, పిరమిడ్ మాస్టర్లకు అందరికీ నా ధన్యవాదములు. నేను నేను క్రిస్టియన్ని.
ఏ సంవత్సరంలో ఏ సంవత్సరంలో ధ్యానంలోకి వచ్చావు? ఎవరి ద్వారా వచ్చావు?
నేను ప్యూర్ క్రిస్టియన్ని, బట్ నేను మాంసం తింటాను. ఫస్ట్ ఇక్కడ పిరమిడ్ మాస్టర్ నారాయణ సార్ గారు, ఇంకా సరస్వతి మేడం గారు ఇట్లా ధ్యానం గురించి మాకు మొబైల్ ద్వారా, ఇంకా ఇప్పుడు ఊరికి వచ్చినప్పుడు కూడా మాకు బోధించే వాళ్ళు అనమాట.
నా కడుపు నీళ్ళు తాగుదా.
మెడిటేషన్ చేసుకోవాలి, ఇట్లా పత్రిజీ సార్ ఇట్లా ధ్యానం నేర్పిస్తున్నారు, శ్వాస మీద ధ్యాస పెట్టుకోవాలి అని చెప్తుంటే మేము నేనైతే విసుక్కునేదాన్ని. అరే నాకెందుకు ఈ ధ్యానం, ఏం అవసరం లేదు, నేను స్పిరిచువల్గా మంచిగానే ఉన్నాను, నాకు అవసరం లేదు ఈ ధ్యానము, నాకు వద్దు అనుకున్నా. నాకు ఈ మాంసం అంటే నిజం చెప్పాలి చాలా ఇష్టం. అది గోంగూర మటన్ పెట్టి చేసిన కూర అంటే మరీ మరీ ఇష్టం. నేను ఫ్రిడ్జ్లో దాచిపెట్టుకొని తినేదాన్ని కూడా. నారాయణ సార్ గారు ఎక్కువ మాకు ధ్యానం ఇలా చేసుకోవాలి, మాంసం తినకూడదు, అవి కూడా మనలాగా జీవులే కదా. ఇప్పుడు మనం మనుషులం, మనం మాట్లాడగలుగుతాం, ఏది ఇష్టం ఏది ఇష్టం లేదని చెప్తాం. బట్ అవి నోరు విప్పలేవు. కాకపోతే వాటికి ఇప్పుడు మన మన తల్లిదండ్రుల నుంచి మనల్ని వేరు చేస్తే ఎంత పెయిన్, ఎంత బాధ ఉంటుందో, సేమ్ యాజ్ it is జంతువులు కూడా అలానే ఫీల్ అవుతుంటాయి వాళ్ళ మదర్ కోసం, వాళ్ళ ఫ్యామిలీ కోసం. సో అట్లా నాకు ఎంత చెప్పినా మీరు తినరు, మమ్మల్ని తినియరు, నాకు చాలా ఇష్టం అని నేను అనేదాన్ని. అట్లనే అన్న చెప్పంగా చెప్పంగా ఒకరోజు నాకే అనిపించింది. అన్ నేను యాక్చువల్గా అంటే నేను నంద్యాలలో కోచింగ్ తీసుకునేదాన్ని. సార్ నారాయణ సార్ గారు అక్కడ ధ్యానం నేర్పించడానికి ఒక మేడంని పంపించారు మా కో మా హాస్టల్ సైడ్ అనమాట. సో వాళ్ళు మెడిటేషన్ చెప్తున్నప్పుడు చనిపోయిన వారిని ఎక్కడ పూడ్చిపెడతారు అని అడిగారు. శ్మశానంలో అని చెప్పాను. అయితే మీరు మాంసం తింటున్నారు కదా, మీ పొట్ట శ్మశానమా అని చెప్పారు. అప్పుడు నేను రియలైజ్ అయ్యాను నేను, ఓ నిజమే కదా, ఒక జంతువుని మనం ఇట్లా చంపి తినకూడదు, అవి ఎంత ఫీల్ అవుతాయని అనిపించింది నా మనసుకి. అన్న కూడా పిరమిడ్ మాస్టర్ నారాయణ సార్ గారు, సరస్వతి మేడం గారు కూడా చాలా సార్లు చెప్పేవాళ్ళు. సో అట్లా నేను రియలైజ్ అయ్యాను. నాకే ఎందుకో అరే నేను మాంసం తింటుంటే అది ఏడుస్తున్నట్లు, అదేదో బాధపడుతున్నట్లు, సఫర్ అవుతున్నట్లు అట్లా అనిపించేది. అక్కడికైనా నేను అలానే తిన్నా తిన్నా కూడా నాకు మళ్ళీ అట్లనే అనిపిస్తుంటే నాకే తెలియకుండా నేను మానుకున్నాను.
ఇంకా నాకు బాయిల్డ్ ఎగ్ అంటే చాలా ఇష్టము. ఇంకా ఎట్లాగో చికెన్ మటన్ అన్నీ వదిలేసుకున్నా కదా, బాయిల్డ్ ఎగ్ కూడా వదిలేద్దాం అనుకున్నా. నారాయణ సార్ గారేమో ఎప్పుడు వాట్సాప్లో స్టేటస్ పెట్టేవారు, ఎక్కువ శాతం నేను చూస్తూ ఉంటాను. గుడ్డు కూడా ఒక పిండము, అది కూడా తినకూడదు అంటే, అరే నన్ను గుడ్డు కూడా తినేయకుండా చేస్తున్నారు ఈ మాస్టర్ అనుకున్నా నేను. నిజం చెప్పాలి అంటే యాక్చువల్లీ సో గుడ్డు కూడా మానేసిన, ప్యూర్ vegetarian అయినాను. ఒక maybe maybe one year or two years maybe I think, గుర్తులేదు.
అరే గెలకకరా, దాన్ని వెళ్ళిపో పక్కకి.
సో ఇంకా నేను ఇంకా న్యూ బిగినర్ని మెడిటేషన్లో. నాకు మెడిటేషన్ గురించి ఇంకా అంత డెప్త్గా తెలియదు, బట్ మెడిటేషన్ చేసుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.
బాగుంది. ఇంకా ఎవరైనా చెప్పేవాళ్ళు?
ఎవరైనా చెప్పేవాళ్ళు?
సరస్వతమ్మ ఎవరైనా ఉన్నారా?
సరే, చెప్పు.
సరస్వతమ్మ.
మంగయ్య గారు.